Weight Loss గురించి సో అందరూ ఈ వాళ్ళ లైఫ్ స్టైల్ని బట్టి వెయిట్ గెయిన్ అవ్వడం, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ప్రాపర్ డైట్ అనేది లేక వెయిట్ గెయిన్ అవ్వడం. సో దీని గురించి ఏం చేస్తే బాగుంటుంది? ఇది కూడా మనకి Weight Loss అవ్వాలంటే వాళ్ళకి ఎక్సర్సైజెస్ ఇవన్నీ చేయాలన్నా, ఒక డైట్ ఫాలో అవ్వాలన్నా టైం ఉండదన్నమాట. సో దాని గురించి మనం ఏంటంటే ఒక weight loss green tea launch చేసామన్నమాట. సో ఇది కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ఏనండి, లైక్ పిప్పల్, నెటిల్, హర్దా, రోజ్ పెటల్స్, హైబిస్కస్, ఇవన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అనమాట. సో దీన్ని వాళ్ళు daily just morning and evening two times తీసుకుంటూ జస్ట్ వాకింగ్ ఒకటి ప్లాన్ చేసుకుంటే మంచిదండి. హెల్తీ ఫుడ్ ఏదైనా తీసుకోవచ్చు, మీరు ఈ ఫుడ్డే తినాలి అని లేదు. అండ్ ఇది తీసుకోగానే Weight Loss అయిపోతామని ఫాస్ట్ రిజల్ట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు. నేను ఎప్పుడు మన మన కస్టమర్స్కి చెప్పేది ఏంటంటే ఫాస్ట్ రిజల్ట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దండి, స్లోగా ఉంటుంది. ఎందుకంటే ఇది న్యాచురల్ మెడిసిన్, స్లోగా ఉన్న మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట.
వెయిట్ రిడక్షన్కి సరిపోతుంది, సెట్ అవుతుందని ఈ రీసెర్చ్ అంతా ఎవరు చేశారు, ఎక్కడ చేశారు?
ఇది ఏదైనా మనం ప్రొడక్ట్ మనకి ఫస్ట్ లాంచ్ చేయాలి అంటే మనం ఆయుర్వేదిక్ బుక్స్లో కానీ ఏదైనా ఏ ఇంగ్రీడియంట్స్ హెల్ప్ అవుతుంది ఇవన్నీ మనం రీసెర్చ్ చేస్తాం. తర్వాత డాక్టర్స్ దగ్గర నుంచి కూడా సజెషన్స్ తీసుకుంటాం, దాని ప్రకారం ఒక ఫార్ములా ప్రిపేర్ చేస్తాం అనమాట. సో ఇది ప్రిపేర్ చేసిన తర్వాత ఎప్పుడైనా ఒక ప్రొడక్ట్ మనం లాంచ్ చేస్తున్నామంటే ఫస్ట్ పర్సనల్గా నేను కానీ మా వారు కానీ నా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ ఒక శాంపిల్స్ ఇస్తానన్నమాట.
రైట్.
సో ఎవరికి ఆ ప్రాబ్లం ఉందో, వెయిట్ రిడక్షన్ గురించి ఎవరు చూస్తున్నారు, అండ్ స్కిన్ గ్లో గురించి ఎవరు చూస్తున్నారు, హెయిర్ ఫాల్ గురించి ఎవరు చూస్తున్నారు, వాళ్ళకి ఆ ప్రొడక్ట్స్ ఇస్తానన్నమాట. సో మనకి వాళ్ళతోనే ఎక్స్పెరిమెంట్స్ చేసుకొని, అండ్ కొన్నిసార్లు నా కస్టమర్స్కే ఇచ్చేస్తాను, మేడం నేను ఒక ప్రోడక్ట్ లాంచ్ చేయబోతున్నాను, దీన్ని ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్తారా. సో అలా మనం ఫీడ్బ్యాక్స్ అనేది తీసుకోవడం జరిగిందండి.
అంటే ఇప్పుడు మీ ప్రొడక్ట్స్ అన్ని సర్టిఫైడా అంటే ఏం చెప్తారు మీరు?
ఎస్, మనది AYUSH licence, food licence and ప్రతి ఒక్క ప్రొడక్ట్ కూడా ఆయుష్ సర్టిఫైడ్ అండి, and lab tested and food licence కూడా ఉంది. సో మన ప్రొడక్ట్ మీదే మనకి కనిపిస్తుంది, అంటే సర్టిఫైడ్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా అండ్ ఆయుర్వేదిక్ ఫార్ములా డీటెయిల్స్ అన్నీ కూడా ప్రతి ఒక్క ప్రొడక్ట్ మీద కూడా కనిపిస్తుందండి. అండ్ Weight Loss జర్నీకి వచ్చేసరికి చాలామంది ఏంటంటే వెయిట్ గెయిన్ అవ్వడం వల్ల ఈ సమాజంలో ఈవెన్ నేనే ఉన్నాను అనుకోండి, మ్యారేజ్ బిఫోర్ కానీ ఆఫ్టర్ డెలివరీ తర్వాత కానీ చాలా బక్కగానే ఉండేదాన్ని. ఎప్పుడైతే నాకు ఈ ట్యూమర్ ప్రాబ్లం వచ్చిందో అప్పుడు నేనేంటంటే ఈ సర్జరీ వల్ల ఎక్కువగా ఫిజికల్ యాక్టివిటీస్ చేయలేకపోయేదాన్ని. నాకు ఆ సర్జరీ వల్ల ఏంటంటే సడన్గా ఒక పెయిన్ వస్తుంది అనమాట, మనకి గుచ్చుకుంటున్నట్టుగా పెయిన్ వస్తుంది. సో నేను ఫిజికల్ యాక్టివిటీస్ ఎక్కువ చేయలేను, దానివల్ల కొంచెం వెయిట్ గెయిన్ అయ్యాను అనమాట. బక్కగా ఉన్నన్ని రోజులు ఎప్పుడు లావ్ అవుతావు ఎప్పుడు లావ్ అవుతావు అని అడిగారు. ఇప్పుడు కొంచెం లావ్ అయ్యానో లేదో ఎప్పుడు బక్కగా అవుతావు ఎప్పుడు బక్కగా అవుతావు వెయిట్ గెయిన్ అయిపోయావు అని అంటున్నారు. సో ఇది నా హెల్త్ గురించి మీకు చెప్పే ముందు నేను చాలా కేర్ తీసుకుంటాను.
యా.
ఓకే, అండ్ నేను మీకు ఒక టిప్ చెప్పాను అంటే దాన్ని ఫస్ట్ నేను ఫాలో చేసి చెప్పడానికే ఆలోచిస్తానన్నమాట. నేను ఫాలో చేయకుండా నేను మీకు చెప్పలేను, ఎందుకంటే నేను మీకు కనిపిస్తున్నాను, నా స్కిన్ కానీ నా హెయిర్ కానీ నా బాడీ అంతా కూడా మీకు క్లియర్గా కనిపిస్తుంది. సో నేను చాలా కేర్ తీసుకుంటాను. కాకపోతే నాకు జరిగిన సర్జరీ వల్ల ఫిజికల్గా యాక్టివిటీస్ అనేది కంటిన్యూస్గా నేను చేయలేను.